Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజైతే మీ అందరి కోసం ఒక టేస్టీ రెసిపీ అయితే చేసి చూద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ రెసిపీ అంటే నాటుకోడి చికెన్. సో చికెన్ లవర్స్ అయితే చాలామంది ఉంటారు కదా. సో నార్మల్ కోడి కంటే కూడా నాటుకోడి చికెన్ ఇలా అయితే చేసి చూడండి నా స్టైల్లో. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో అయితే చూపిస్తాను. సో ముందుగా చికెన్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ పసుపు వేసి దీన్ని ఒక మంచిగా త్రీ టైమ్స్ అట్లా వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాటుకోడి కాబట్టి మనం దీన్ని కాలుస్తాము. సో కోడికి ఉన్న కొన్ని హెయిర్స్ అవి ఏమన్నా ఉంటే కూడా ఇలా మంచిగా వాష్ చేసుకుంటూ మనకు అవన్నీ కూడా పోతాయి. సో ఇలా మంచిగా వాష్ చేసుకున్నాక బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి నాటుకోడి ఫ్రై అండ్ నాటుకోడి గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. సో జస్ట్ చాలా చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా నేను చేసినట్టయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే లెగ్ పీసెస్ అండ్ కొన్ని లెగ్ పీసెస్ అనేది అయితే సపరేట్ చేస్తున్నాను. సో చూసారు కదండి, ఇలా ఫ్రైకి అండ్ అలాగే కర్రీకి అయితే పీసెస్ అన్నీ కూడా సపరేట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి కర్రీకి తీసుకున్న పీసెస్ అన్నీ కూడా కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసి ఇక్కడ వచ్చేసి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు, ఇది వచ్చి రాళ్ళ ఉప్పు, అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి అవసరం అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కుక్కర్లో టూ విజిల్స్ అయితే ఇప్పించాలి. సో మనకు ఆల్రెడీ చికెన్లో నుంచి కొన్ని వాటర్ అనేది అయితే ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. సో చూసారు కదండి, ఇలా వాటర్ అన్నీ కూడా ఇనికిపోయే అంత వరకు అయితే పెట్టాలి. సో మనకి వాటర్ వేసుకోవడం వేసుకోకపోవడం అది మన ఇష్టము. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వేసినాను కాబట్టి మళ్ళీ కొంచెం వాటర్ ఇనికిపోయేంత వరకు పెట్టాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుండ అయితే పెట్టుకొని ఇందులో వచ్చేసి ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ మంచిగా ఫైన్గా ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను. సో ఈ ఆనియన్స్ కూడా వేసి మంచిగా వేయిస్తున్నాను. సో యాక్చువల్లీ నేను కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకున్నా, కానీ వెదర్ బాగాలేక సో ఇలా గ్యాస్ స్టవ్ పైనే కుండలో అయితే చేస్తున్నాను. సో కుండలో అయితే చేస్తే ఇంకా చికెన్ అనేది చాలా బాగుంటుంది. సో అలాగే ఇందులోనే గుప్పెడంత పుదీనా కూడా వేసుకోవాలి. సో పుదీనా అండ్ ఒక రెండు రెమ్మల కరివేపాకు. సో ఇదంతా వేసి కొంచెము ఆనియన్స్ అంతా కూడా కొంచెం పింకిష్ కలర్ వచ్చినాక మనం ముందుగా ఒక టూ విజిల్స్ అయితే ఉడికించుకున్నాం కదా చికెన్ అనేది ఇందులో వేసుకొని ఒక టూ టైమ్స్ అట్లా కలిపేసి ఇప్పుడు వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లవెల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. సో ఈ అల్లవెల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా కొంచెం కలుపుకొని అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది అయితే యాడ్ చేసి కొంచెం మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక్కసారి మూత అయితే పెడితే మనకి అల్లవెల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన అయితే పోతుంది. సో ఇప్పుడు వచ్చేసి రుచికి తగ్గట్టు కారం అండ్ ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. సో కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో వచ్చేసి హోల్ గరం మసాలా యాడ్ చేస్తాం కాబట్టి సో చూసి వేసుకోండి. సో గ్రేవీ కన్సిస్టెన్సీ కావాల్సినంత వాటర్ అనేది అయితే యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోండి. సో టెన్ మినిట్స్ మగ్గినాక ఇందులో వచ్చేసి మనము టమాటోస్ అనేటివి యాడ్ చేసుకోవాలి. సో ఇలా టమాటోస్ యాడ్ చేసుకున్నాక కూడా ఒక ten minutes or seven to eight minutes అట్లా మగ్గించుకోవాలి. సో ఈ లోపు మగ్గేలోపు ఇక్కడ వచ్చేసి మనం హోల్ గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. లవంగా, ఇలాచి, పట్టా, సాజీరా, మరాఠీ మొగ్గ అండ్ ఒక రెండు నుంచి మూడు వరకు మిరియాలు వేసుకొని మంచిగా ఫైన్గా పౌడర్ అయితే దంచుకోవాలి. సో నేను ఇక్కడ వేసేది ఈ పౌడర్ ఒక్కటే, అది కూడా హోల్ గరం మసాలా పౌడర్ అనమాట. సో ఇలా అప్పటికప్పుడు దంచుకొని సో మనకి కర్రీ అనేది కొంచెం దగ్గర పడింది, అలాగే ముక్కలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు వచ్చేసి హోల్ గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండ్ అలాగే లాస్ట్లో కొత్తిమీర అనేది అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఒక two minutes or one minute అయితే ఉంచేసుకొని డిష్ అవుట్ అయితే చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే నా రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching and stay tuned for more videos. Have a good day.